ఎయిర్ ఇండియా విమానానికి బాంబు బెదిరింపు వచ్చింది. ఢిల్లీ Hyderabad విమానంలో బాంబు పెట్టామని మెయిల్ చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ చేశాడు పైలట్. పైలట్ లో మొత్తంగా ఫ్లైట్ లో M P R Krishnaiah, high court justice Narasimha Reddy ఉన్నారు. ప్రయాణికుల్ని ఐసోలేషన్ సెంటర్లకు తరలిస్తున్నారు. బాంబ్ స్క్వాడ్ తో ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు సిఐఎస్ఎఫ్ సిబ్బంది. Hyderabad ఎయిర్ ఇండియా విమానానికి బాంబు బెదిరింపు వచ్చింది. దీంతో ఢిల్లీ Hyderabad విమానంలో బాంబు పెట్టామని మెయిల్ చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ చేశాడు పైలట్. ఫ్లైట్ లో M P R Krishnaiah, high court justice Narasimha Reddy ఉన్నారు. ప్రయాణికుల్ని ఐసోలేషన్ సెంటర్ కు తరలిస్తున్నారు. బాంబ్ స్క్వాడ్ తో ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు సిఐఎస్ఎఫ్ సిబ్బంది. Hyderabad ఎయిర్ ఇండియా విమానానికి బాంబు బెదిరింపు వచ్చింది. ఢిల్లీ Hyderabad విమానంలో బాంబు పెట్టామని మెయిల్ చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ చేశాడు పైలట్. పైలట్ ల్యాండ్ చేయడంతో ఫ్లైట్ లో M P R Krishnaiah, high court justice Narasimha Reddy ఉన్నారు. ప్రయాణికుల్ని ఐసోలేషన్ సెంటర్ కు తరలించారు. బాంబ్ స్క్వాడ్ తో ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు సిఐఎస్ఎఫ్ సిబ్బంది. దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రవణ్ ఉన్నారు. శ్రవణ్, అసలు ఈ బాంబు బెదిరింపు కాల్ ఎక్కడి నుంచి వచ్చింది, పోలీసులు ఏం చెప్తున్నారు, దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
స్క్వాడ్ తో తనిఖీలు అయితే చేపడుతున్నారు. అయితే ఈ మెయిల్ ఎక్కడి నుంచి వచ్చిందనేది అధికారులు అధికారికంగా ధృవీకరించాల్సిన అవసరం ఉంది. ఢిల్లీ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు వచ్చింది Air India flight A I two eight seven nine. ఈ విమానంలో బాంబు ఉందన్నట్టు బెదిరింపు మెయిల్ రావడంతో విమానాన్ని శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో రన్వేకి కాకుండా రన్వే నుంచి కొంచెం దూరంగా విమానాన్ని ల్యాండ్ చేశారు. ఎక్కడైతే టెర్మినల్స్ ఉంటాయో టెర్మినల్ దగ్గర కాకుండా దాన్ని కొంత దూరంలో సేఫ్ గా ల్యాండ్ చేసిన తర్వాత ప్రయాణికులందరినీ కూడా అందులోంచి దింపేసి ఆ, దాన్ని కొంత ఐసోలేటెడ్ గా పార్క్ చేశారు ఆ ఫ్లైట్ ని. ఆ ఫ్లైట్ చేసిన దాంట్లో వెంటనే బాంబ్ స్క్వాడ్లతో ముమ్మరంగా తనిఖీ చేపట్టారు సిఐఎస్ఎఫ్ సెక్యూరిటీ అధికారులు. అయితే ఆ ఫ్లైట్ లో M P R Krishnaiah, high court justice Narasimha Reddy ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రయాణికులకు ఆ, ప్రయాణికులను వారి లగేజ్లను కూడా చెక్ చేస్తున్నారు. ఇటు క్యాబిన్ లగేజ్ తో పాటు ఆ, ఆ, మొత్తం లగేజ్ అన్నిటిని కూడా చెక్ చేస్తున్నారు. సో సుమారు ఆ, ఆ, పదిన్నర అంటే ఇంకొక అరగంట ముప్పావు గంట వరకు కూడా ఈ చెకింగ్ ప్రొసీజర్ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ వచ్చిన మెయిల్ నేపథ్యంలో ఆ ఎటువంటి చిన్న పొరపాటు కూడా జరగకుండా ఉండాలని అధికారులు అయితే సిఐఎస్ఎఫ్ తో చెకింగ్ అయితే జరుగుతున్నారు. ఈ మెయిల్ ఎవరు చేశారు, ఎందుకు వచ్చింది అనేది మాత్రం ధృవీకరించాల్సిన అవసరం ఉంది. ఒక పక్క శంషాబాద్ ఎయిర్పోర్టే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఈ ఇండిగోకు సంబంధించిన విమానాలు రద్దు రద్దు అవుతుందో ఇటు డీజీసీఏ అప్రమత్తం అప్రమత్తమైన నేపథ్యంలో మొత్తం ఇదంతా ఈ విమానాల ప్రయాణాల మీద చర్చ జరుగుతున్న నేపథ్యంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఢిల్లీ నుంచి వస్తున్న ఎయిర్ ఇండియా విమానంలో బాంబు బెదిరింపు కాల్ రావటం, దాంతో ఈ ఎయిర్ ఇండియా విమానాన్ని శంషాబాద్ లో రన్వేకి కాస్త దూరంగా ల్యాండ్ చేసి, టెర్మినల్స్ కు దూరంగా ల్యాండ్ చేసి ప్రయాణికులందరినీ సేఫ్ గా దింపే దింప దింపడం జరిగింది.
Right
ప్రస్తుతం బాంబ్ స్క్వాడ్ తనిఖీలు అయితే జరుగుతున్నాయి. మెయిల్ ఎక్కడి నుంచి వచ్చిందనేది మాత్రం అధికారులు ధృవీకరించాల్సిన అవసరం ఉంది.
right thank you Shravan.